ఫ్రెండ్స్, ఈరోజు మూడవ తరగతి మూడవ తరగతి నుంచి ట్వెల్త్ లెసన్ తోట తల్లి. ఈ పాఠం యొక్క ప్రక్రియ వచ్చేసి గేయం, ఇతివృత్తం పర్యావరణం. తోట తల్లి అంటే తోట అంటేనే పర్యావరణానికి సంబంధించింది. సో ఇది ఈజీగా గుర్తుపెట్టుకోండి. తోటతల్లి పాఠ్యభాగం రచయిత సింగిరెడ్డి నారాయణ రెడ్డి. అంటే సీనారే, షార్ట్కట్లో సీనారే కూడా పెట్టుకోవచ్చు. సింగిరె అంటే గుర్తుపెట్టుకోవడానికి సింగిరెడ్డి నారాయణ రెడ్డి. ఓకే. తెలుగులో రెండవ జ్ఞానపీఠ అవార్డు గ్రహీత సీనారే. విశ్వంభర నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో విశ్వంభర అవార్డు ఇచ్చారన్నమాట. ఈ పాఠంలో వచ్చిన పేర్లు ఏంటి? రాము, సోము. తోటతల్లి పాఠంలో కవి ప్రస్తావించిన ఆట ఏది? దాగుడు మూతలు. ఇది గుర్తుపెట్టుకుంది. తోట తోట తల్లి పాఠంలో కవి ప్రస్తావించిన ఆట దాగుడు మూతలు. ఈ పాఠంలో కవి ఆటలైన తర్వాత ఎవరితో మాట్లాడుదాం అన్నాడు? వన్నె పూల బాలలతో. ఇక్కడ గేమ్ ఉంది. అంత పెద్ద గే గేమ్ మొత్తం అయితే నేనైతే ఇవ్వలేదు, అంత ఏం రాదు. సో నేను వీలైతే టెక్స్ట్ బుక్స్ నుంచి కూడా వీడియోస్ చేస్తాను, గేయం గురించి కానీ పద్యం గురించి కానీ వీడియోస్ కూడా పెడతాను. సో అదుగదుగో తోట తల్లి మన పాలిట పాలవెల్లి రమ్మని పిలిచెను కదరా రాము సోము పదరా అనే ఈ పంక్తులు తోటతల్లి పాఠ్యభాగంలోనివి. తోటతల్లి పాఠ్యభాగంలో రాము సోము ఇద్దరు అబ్బాయిలు ఉంటారు. సో పై గేయంలో అంత్యానుప్రాస అలంకారం కలదు. ఇక్కడ ఎలా తోట తల్లి లాస్ట్కు ఎలా వచ్చింది? తల్లి, పాలవెల్లి, కదరా, పదరా, ఇలా సేమ్ వర్డ్స్ అనేది రిపీట్ రిపీట్గా వచ్చాయి కాబట్టి, అంటే ఎండింగ్లో వచ్చాయి కాబట్టి అంత్యానుప్రాస అలంకారం. నేను అలంకారాలు వాటి గురించి కూడా వీడియోస్ పెడతాను. సో ఇప్పుడైతే లెసన్కి సంబంధించిన కొన్ని గ్రామర్ పాయింట్స్ కూడా మనకు తెలిసి ఉండాలి కదా. సో తోటలోకి వెళ్ళక ముందు ముందుగా దాగుడు మూతలు, ఆ తర్వాత పాటలు పాడుతూ సారీ ఇక్కడ చిన్న లెసన్ అయిపోయిన తర్వాత కొన్ని పాయింట్స్ ఉంటాయి కదా. ఇక్కడ పక్షులు అని ఉంది. ఈ పాఠం యొక్క ప్రక్రియ ఏంటి? గేయం, ఇతివృత్తము పర్యావరణము. సో పక్షుల చూడవే పక్షుల చూడవే చెల్లెలా జ్ఞానం నేర్వరా తమ్ముడా అనే పాట పక్షులు అనే అనుబంధ పాఠము లోనిది. కిచకిచ మనియేడి పిచ్చుకలే మనకందరికీ బహుమచ్చికలే కొక్కరకోయను కోడి పిలుపులే జగానికంతా మేలు కొలుపులే అన్న పంక్తులు పం పక్షులు అనే అనుబంధ చదువు ఆనందించు గేయంలోనివి. పై పై గేయంలో అంత్యానుప్రాసాలంకారం కలదు. ఇక్కడ చూస్తున్నారు పిచ్చుకలే మచ్చికలే పిలుపులే ఇలా లే రాగాలు వస్తున్నాయి కదా. కల పిచ్చుకలే అని రాగం వస్తుంది కదా, మచ్చికలే అని రాగం వస్తుంది కదా, పిలుపులే ఇలా ఇలా వస్తుంది కాబట్టి మనం అర్థం చేసుకోవాలి అంత్యానుప్రాసాలంకారం ఎండింగ్లో ఉంది కాబట్టి అంతం అంత్యంలో ఉంది కాబట్టి అంత్యానుప్రాసాలంకారం. ఓకేనా? పక్షులు గేయం ఇతివృత్తం పర్యావరణం. పక్షుల యొక్క పాఠం అంటే ఇది ఒక గేయం. ఈ గేయం యొక్క ఇతివృత్తం ఏంటి? పర్యావరణం. ఒక హల్లుకు రెండు హల్లులు ఒత్తులుగా చేరితే వాటిని సంశ్లేష అక్షరాలు అంటారు. ఇక్కడ ఆల్రెడీ స్ని అని ఉంది కదా, తర్వాత స్నా మనం జ్యోత్స్న అన్నప్పుడు ఈ పేరు వస్తుంది. అన్నప్పుడు తాకు రెండు ఒత్తులు వచ్చినాయి కదా, ఇక్కడ రాకు రాకు కూడా రెండు ఒత్తులు వచ్చినాయి. సో థా వచ్చి థావత్తు వచ్చి చేరింది ప్లస్ యావత్తు చేరింది. ఇట్లా స్టా అంటే రాష్ట్రాన్ని రాసేటప్పుడు కూడా మనకు షాకు రావత్తు టావత్తు రెండు చేరుతున్నాయి కాబట్టి వీటిని ఏమంటారు? సంశ్లేషణ అక్షరాలు అంటారు. సో ఎప్పుడైనా రావచ్చు ఎగ్జామ్లో, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? సో ఇంతటితో నా లెసన్ అయితే కంప్లీట్ అయ్యింది. నెక్స్ట్ లాస్ట్ లెసన్ థర్డ్ క్లాస్లో ఆ లెసన్ అయిపోయిన తర్వాత ప్రాక్టీస్ బిట్స్ అనేది పెడతాను. So thank you for watching my videos.